25వ మహాసభలకు అధ్యక్షత వర్గంగా వ్యవహరిస్తున్నటువంటి అధ్యక్ష వర్గానికి, అదేవిధంగా కడప జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి గాలి చంద్ర గారికి, వేదిక పైన ఉన్నటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వరయ్య గారు, అలాగే జాతీయ కౌన్సిల్ సభ్యులు శివారెడ్డి గారు, హాజరైన ప్రతినిధి వర్గం, జిల్లా కార్యవర్గ సభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడు అనేక విషయాలు ఈశ్వరయ్య గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా మనము ఆలోచన చేసినట్లయితే మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అంశాలు చెప్పాడు. ఆయన సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా అని చెప్పి అనేక సబ్కా వికాస్ అని చెప్పాడు. కానీ ఎక్కడ వికాసం ఉందో, ఎక్కడ విశ్వాసం ఉందో, ఎక్కడ మరి ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఇప్పుడు దాకా మన ఈశ్వరయ్య అనేక విషయాలు చెప్పాడు. అయితే ఒకటి ఈరోజు మీరు గమనించండి, ఇటీవల కాలంలో రైతాంగ నల్ల చట్టాలను తీసుకొచ్చాడు. 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం ఢిల్లీ సరిహద్దులలో మరి దాదాపు సంవత్సరం రోజులు పోరాటం చేసింది, అలుపెరగనటువంటి పోరాటం చేసింది. ఆ నల్ల చట్టాల వల్ల భూములన్నీ కూడా కార్పొరేట్ వర్గాలకు కట్టబెట్టడానికి, భూమిలో రైతులకు హక్కు లేకుండా, వ్యవసాయ ఉత్పత్తులు రైతు అమ్ముకోకుండా అనేక చట్టాలు చేశారు. ఆ 3 చట్టాలను మరి తిప్పికొట్టడానికి రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమిస్తే మరి స్వయంగా ప్రధానమంత్రి ఆ రైతాంగానికి క్షమాపణ చెప్పాడు. మరి తాత్కాలికంగా ఆ చట్టాలను వాయిదా వేస్తున్నట్టు ఎన్నికల ముందు చెప్పి మళ్ళీ చట్టాలను దొడ్డిదారులు తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈరోజు రైతాంగం పోరాటం మరి ఆదర్శంగా తీసుకోవాలి. ఒక సమస్యపై ఏదైనా వస్తే అంత అలుపెరగినటువంటి పట్టుదలగా రైతులు పోరాడినట్టుగా పోరాటం చేయాలి. అదేవిధంగా ఈరోజు కార్మికవర్గం పైన కక్ష కట్టినాడు, రైతాంగం పైన కక్ష కట్టినాడు, రైతాంగం తిప్పికొట్టింది, కార్మికవర్గం పైన కూడా కక్ష కట్టి మన భారతదేశ స్వతంత్రానికి పూర్వం ఎప్పుడో పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను, 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులకు అడిగే హక్కు లేకుండా, ప్రశ్నించే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, పోరాడే శక్తి లేకుండా నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈరోజు కార్మిక వర్గం మనది సాధ్యపడుతుందా? నరేంద్ర మోడీకి వేదిక నుంచి చెప్తున్నాం, కార్మిక వర్గం కష్టజీవులు, చెమటోడ్చి పనిచేసే వాళ్ళు, నువ్వు ఎంత ఎత్తున బంతి కింది కొడితే ఎంత పైకి ఎగురుతుందో, కాబట్టి కార్మిక వర్గం జోలికి వస్తే నువ్వు కూడా మరి కార్మిక వర్గం ఒక బంతిలాగా ఎగురుతుంది తప్ప నీ యొక్క ఈ విధానాలకు మరి ఎవరు దడవరు. కాబట్టి కామ్రేడ్స్, ఈరోజు భారతదేశంలో అనేక రకాలైనటువంటి వైషమ్యాలు జరుగుతున్నాయి, మీరు గమనించండి. తొలిగా ఫస్ట్ మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏమని చెప్పాడు? అయ్యా, విదేశాలలో నల్లధనం పొలుగుతా ఉంది, ఆ విదేశాలలో నల్లధనము తీసుకొచ్చి ఒక్కొక్కరి బ్యాంకు ఖాతాలో 15 లక్షలు వేస్తామని చెప్పినాడు. ఎవరికన్నా ఒక్క రూపాయి పడిందా? ఒక్క రూపాయి కూడా పడలే. మరి ఉత్త అబద్ధాలు చెప్పాడు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఈరోజు నిరుద్యోగ యువత ఉద్యోగాలు లేక అల్లో లక్ష్మణ అని అల్లాడిపోతా ఉంది. మరి ఇటు ఉద్యోగాలు రాక నల్లధనం తేలా, మరి పైపచ్చు ఈరోజు కుబేర్లు, కోటీశ్వరులు, మరి కార్పొరేట్ వర్గాలు దేశ సంపద నిన్ననే రామకృష్ణ గారు చెప్పారు, 1% వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర 43 దేశ సంపద 43% పోగయ్యింది. మరి 70% ఉన్నటువంటి మన దగ్గర 5% సంపద ఉంది. మరి ఈ విధంగా చూస్తే భారతదేశంలో చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. చాలా అనేక రకాలైనటువంటి సమస్యలు మన ముందుకు వస్తున్నాయి. ఈరోజు మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారు, మతం పేరుతో దాడులు చేస్తున్నారు, ఎన్ఆర్ఐ తీసుకొచ్చారు. ఈరోజు ముస్లింలకు వ్యతిరేకంగా మరి ఒక పనిచేస్తాను ఒక సంస్థ, మరి ఆ సంస్థ భావజాలాన్ని దెబ్బకొట్టకుండా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం ముందుకు తీసుకుపోకుండా మరి ఈరోజు ఈ దేశంలో ఇటువంటి శక్తులను నివారించలేము. కాబట్టి మతోన్మాద శక్తులను అడ్డుకట్ట వేయాలంటే, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని అడ్డుకట్ట వేయాలంటే మనం కూడా కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం, కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం, మార్క్సిజం, లెనినిజం ఈరోజు అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఈరోజు మిత్రులారా, ఒకటే ఒకటి, ఈరోజు పైన చంద్రబాబు మోడీ తానా అంటే కింద కూడా చంద్రబాబు తన్నానా అని పాట పాడుతున్నారు. మరి ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకుంటున్నారు, పైన ఎన్డీఏనే, కింద ఎన్డీఏనే. కానీ ఈరోజు ఏం ప్రయోజనం? ఈ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెడుతున్నారు. నిన్ననే రామకృష్ణ చెప్పారు, ఒక్క సంవత్సరం లోపల 1,43,000 కోట్లు అప్పు తీసుకొచ్చినారంటే మరి ఈ రాష్ట్రం ఎట్లా పోతా ఉంది, మరి ఏ వైపున పోతా ఉంది, ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా అనేక రకాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు కార్మిక వర్గం ఇబ్బంది పడుతూ ఉంది, రైతాంగం ఇబ్బంది పడుతూ ఉంది, యువకులు ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు, విద్యార్థులు వాళ్ళ సమస్యల పైన నిన్ననే వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. కాబట్టి వివిధ రకాల ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే అవన్నీ ఏం పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు ఢిల్లీ ప్రయాణం అంటాడు, యోగాంధ్ర అంటాడు, మోడీని మరి ఎప్పుడు మోడీ భజన చేయడం తప్ప ఈరోజు ఆయన చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానాలు కూడా సూపర్ 6 చెప్పాడు, మహిళలకు ఉచిత బస్సు అన్నాడు, ఏడ బస్సు వస్తుంది? గ్యాస్ అన్నాడు, గ్యాస్ ఏమన్నా అందరికి ఇచ్చాడా? 3 సిలిండర్ల గ్యాస్ ఇచ్చాడా? ఇవ్వలేదే. మరి ఈరోజు ఆయన చెప్పినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మళ్ళీ ఈరోజు వాళ్ళ కొడుకును ముఖ్యమంత్రి చేస్తాడంట, ఈయన రాష్ట్ర ఉపరాష్ట్రపతికి పోతాడంట, వాళ్ళ కొడుకును ముఖ్యమంత్రి చేస్తాడని వార్తలు వస్తాయి. మరి ఎట్లా ఈరోజు సాధ్యపడుతుంది? ఈ రాష్ట్రంలో ప్రజల సమస్యల పరిష్కారం కానిటువంటి ఈ దుర్మార్గమైన పాలకుల వైఖరిని ఎండగట్టడానికి మన కమ్యూనిస్టులే, మన పార్టీనే ఈరోజు ప్రధాన భూమిక పోషిస్తాను. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలోకి ఇంటికి పోవడానికి కారణం ఈరోజు ఎర్రజెండాలే. ఎర్రజెండాలే ఈరోజు ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఉద్యోగులు, కార్మికులు, రైతులు, కష్టజీవులు వీధుల్లోకి వచ్చి పోరాటం చేసినారు, మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయింది. ఈయనకు కూడా ఇప్పుడు ఆయనకు చంద్రబాబు అంటే కరెంటు గండం ఎట్లా ఉంది? విద్యుత్ ఉద్యమం గతంలో హైదరాబాద్లో ఉన్నప్పుడు విద్యుత్ ఉద్యమం ద్వారానే ఆయన ఇంటికి పోయినాడు. ఇప్పుడు మళ్ళీ విద్యుత్ పోరాటం మొదలవుతుంది. రేపు 5వ తేదీన స్మార్ట్ మీటర్ల మీద మొత్తం రాష్ట్రం అంతా కూడా విద్యుత్ ఉద్యమం జరుగుతాం. ఆదాని అంబానీ మీటర్లను తీసుకొచ్చి మన ఇళ్ళకు బిగిస్తారు. ఆదాని అంబానీకి సోలార్ పవర్ తీసుకొచ్చి మన ఇంటి పైన బిగిస్తా ఉంటే మరి ఇటువంటి విధానాలు తిప్పికొట్టకుండా మనం ఈ ప్రభుత్వాలు నివారించలేము. కాంగ్రెస్ మనమందరం కూడా రాబోయే కాలంలో మన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు ఇచ్చేటువంటి పిలుపులు, మన పార్టీ ఇచ్చేటువంటి పిలుపులు కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో మనం తీసుకెళ్లి కార్యకర్తలను మనం మలుచుకొని తయారు చేసి ఉండాలని, ఈ జిల్లాలో కూడా పార్టీ బలోపేతానికి మనం అందరం కృషి చేయాలని చెప్పి మీ అందరికి కూడా పేరు పేరు విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు.